ఒకప్పుడు ఇండియన్ సినిమాలు కలెక్షన్స్ కన్నా ఒక మూవీ ఎన్ని సెంటర్స్లో ఎన్ని డేస్ సర్వైవ్ అయిందో గొప్పగా చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు జనరేషన్ కంప్లీట్గా మారి ఎన్ని రోజులు ఆడిందో పక్కన పెట్టి ఎంత రెవెన్యూ వచ్చిందో లెక్కలేసుకుంటున్నారు. అయితే హాలీవుడ్ మూవీస్కి పాన్ వరల్డ్ మార్కెట్ ఉంది కాబట్టి వాటి కలెక్షన్స్ వేల కోట్లు సంపాదించడంలో అతిశయోక్తి లేదు. కానీ మన ఇండియన్ మూవీ మార్కెట్ కూడా 1000-2000 కోట్లు సంపాదించే సత్తా ఉందని దంగల్, బాహుబలి, పఠాన్, త్రిబుల్ ఆర్, కేజీఎఫ్ మూవీలు నిరూపించాయి. అండ్ ఈ 5 మూవీసే కాదు, అప్కమింగ్ ఇండియా నుంచి రాబోతున్న కొన్ని మూవీస్ ఇండియన్ సినిమా స్థాయిని పెంచడమే కాకుండా గ్లోబల్ వైడ్ రీసౌండ్ వచ్చే కలెక్షన్లు కొట్టడానికి సిద్ధమవుతున్నాయి. సో అలా 1000 కోట్లు దానికన్నా ఎక్కువ కలెక్షన్ అచీవ్ చేసే హై ఛాన్సెస్ ఉన్న అప్కమింగ్ ఇండియన్ మూవీస్ ఏంటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. నెంబర్ 7, యానిమల్. అర్జున్ రెడ్డి అనే ఒక రీజనల్ ఫిలింతో ఇండియా మొత్తం సందీప్ పేరు వినిపించేలాగా తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు సందీప్ రెడ్డి వంగ. అండ్ ఇదే అర్జున్ రెడ్డి మూవీని హిందీలో కబీర్ సింగ్గా డైరెక్ట్ చేసి అక్కడ కూడా డబుల్ బ్లాక్ బస్టర్ కొట్టారు సందీప్. అయితే అర్జున్ రెడ్డి అండ్ కబీర్ సింగ్ తర్వాత ప్రెజెంట్ సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో బాలీవుడ్ యాక్టర్ రణబీర్ కపూర్తో వస్తున్న Animal movie one of the most anticipated movies in India అని చెప్పొచ్చు. అండ్ ఇప్పటివరకు వచ్చిన పోస్టర్స్ అండ్ ప్రీ లుక్ టీజర్తో మోస్ట్ వైలెంట్ మూవీగా ప్రజెంట్ చేయబడుతున్న ఈ యానిమల్ మూవీ మీద హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ అన్అఫీషియల్గా రిలీజ్ అయిన కొన్ని ఇమేజెస్ చూస్తుంటే ఒక ఇన్నోసెంట్ పర్సన్ రాక్షసుడిగా ఎలా మారతాడో ఆ ట్రాన్స్ఫర్మేషన్ని వైలెంట్ వేలో చూడబోతున్నాం అని అనిపిస్తుంది. అండ్ ఈ year December 1 pan India wide release అవబోతున్న ఈ మూవీకి ఆల్ ఓవర్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిందంటే 1000 crore mark వరకు రీచ్ అయ్యే హై ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ ఈ యానిమల్ మూవీ గురించి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను అర్జున్ రెడ్డితో వైలెంట్ మూవీ తీయకపోయినా నన్ను అందరూ నెగిటివ్గా కమెంట్ చేశారు. సో ఈ యానిమల్ మూవీతో అలాంటి వారందరికీ సమాధానం చెప్పాలనే ఈ మూవీ తీస్తున్నా అని గట్ ఫీలింగ్తో చెప్పారు సందీప్ రెడ్డి వంగ. నెంబర్ 6, లియో. మానగరం, ఖైదీ, మాస్టర్ సినిమాతో ఒక డిఫరెంట్ స్టోరీ టెల్లింగ్ని సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిన లోకేష్ కనకరాజ్ విక్రమ్ మూవీతో సినిమాటిక్ యూనివర్స్ అనే ఒక యూనిక్ థాట్ని ముందుకు తీసుకొచ్చారు. అండ్ ఇప్పటివరకు రిలీజ్ అయిన ఆల్ ఇండియన్ సినిమాల్లో హాలీవుడ్ మార్వెల్ అండ్ డీసీ ఫ్రాంచైజీలా ఒక సినిమాటిక్ యూనివర్స్ క్రియేట్ చేయాలని ఫస్ట్ టైం ఇండియన్ సినిమాలో సినిమాటిక్ యూనివర్స్ అనే ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేసిన లోకేష్ కనకరాజ్ నుంచి ఫిఫ్త్ ఫిలింగా తలపతి విజయ్తో లియో మూవీ వస్తుంది. అండ్ ఇప్పటికే లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో కమల్ హాసన్ గారు, సూర్య, కార్తీ, విజయ్ సేతుపతి అండ్ ఫహద్ ఫాజిల్ వీళ్ళంతా ఈ గ్రౌండ్లోకి ఎంటర్ అయితే ఇప్పుడు కొత్తగా తలపతి విజయ్ కూడా లియో మూవీతో ఎంటర్ అవుతున్నారని తెలుస్తుంది. అండ్ ఇదే కనుక నిజమైతే ఈ ఎల్సీయూ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. అండ్ ఇదే విషయంపై డైరెక్టర్ లోకేష్ మాట్లాడుతూ, లియో ఎల్సీయూలో పార్ట్ అవుతుందా లేదా అనేది మేము రివీల్ చెయ్యం, చూసి మీరే తెలుసుకోండి అని హింట్ ఇచ్చారు. ఒక రెగ్యులర్ కమర్షియల్ విజయ్ గారి వరిసు సినిమానే 300 కోట్ల కలెక్షన్ అందుకుందంటే మరి ఎల్సీయూలో ఇంక్లూడ్ అయ్యే హై ఛాన్సెస్ ఉన్న లియో మూవీకి అదిరిపోయే రెస్పాన్స్ వస్తే 1000 crore మార్క్ను అందుకుంటుందనడంలో ఎగ్జాగరేషన్ లేదు. సో ఇదంతా జరగాలంటే అక్టోబర్ 19 వరకు వెయిట్ చేయాలి. నెంబర్ 5, జవాన్. ఒక సోషల్ పాయింట్ని కంప్లీట్ కమర్షియల్ వేలో ప్రజెంట్ చేస్తూ తన మొదటి సినిమా నుంచి block buster track record continue చేస్తున్న ఇండియాలో one of the best commercial directors Atlee.
మరి అలాంటి డైరెక్టర్ రీసెంట్గా పఠాన్ మూవీతో స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చిన షారుఖ్ ఖాన్ గారితో జవాన్ మూవీని డైరెక్ట్ చేస్తున్నారు. అండ్ పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అవుతున్న ఈ మూవీ ప్రివ్యూ వీడియోకి ఆల్ ఓవర్ గ్రేట్ అప్లాజ్ వచ్చింది. ఎస్ఆర్కే మేక్ ఓవర్ కానీ, యాక్షన్ ప్యాక్డ్ కొరియోగ్రఫీ కానీ, ఎస్పెషల్లీ విజువల్కి అయితే ప్రతి ఒక్కరూ స్టన్ అయ్యారు. అండ్ యాంటోగనిస్ట్గా విజయ్ సేతుపతి గారు, ఇంపార్టెంట్ రోల్లో దీపికా పడుకోన్ అండ్ నయనతార, ప్రియమణి ఈ జవాన్లో పార్టిసిపేట్ చేయడంతో మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ స్కై లెవెల్లో ఉన్నాయి. సో పఠాన్ మూవీతో 1000 క్రోర్ మార్క్ని క్రాస్ చేసి తన స్టార్డమ్ ఏంటో చూపించిన ఎస్ఆర్కే సెప్టెంబర్ 7 రిలీజ్ అవబోతున్న ఈ జవాన్ మూవీకి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వస్తే 1000 క్రోర్ అబౌవ్ కలెక్షన్ని ఈజీగా క్రాస్ చేస్తుంది. నెంబర్ 4 డంకీ. 20 ఏళ్ల సినిమా కెరీర్లో కేవలం 5 మూవీస్ మాత్రమే తీశారు. కానీ 5 మూవీస్కి లాంగ్వేజ్ బ్యారియరే లేకుండా ఏ మూవీ లవర్ ఎప్పటికీ సినిమాలు మర్చిపోలేరు. మళ్ళీ అవి అలాంటి ఇలాంటి మూవీస్ కాదు, ప్రతి ఒక్కటి ఒక మాస్టర్ పీస్. అండ్ అలా అని అందరిలా విఎఫ్ఎక్స్లు వాడడమో లేక గ్రాండ్ స్కేల్లో మూవీ తీసి హ్యూజ్ ప్రమోషన్స్ చేయడమో కాదు, కేవలం కంటెంట్లో ఉండే ఎమోషన్ని నమ్ముకొని ప్రతి ఆడియన్ని ఆయన మూవీ కనెక్ట్ చేస్తారు. అతనే Bollywood most successful director Raj Kumar Hirani. మరి అలాంటి unique film maker first time Shahrukh Khan గారితో కొలాబరేట్ అయ్యి డంకీ మూవీ తీస్తున్నారు. చాలా ఆలోచించుకొని మూవీ స్టార్ట్ చేయని రాజ్ కుమార్ హిరానీ గారు ఈ డంకీ మూవీతో డబుల్ హ్యాట్రిక్ కొడతారనే నమ్మకం చాలా బలంగా ఉంది నాకు. అండ్ ఈ మూవీ షూటింగ్ ఆల్రెడీ ఆన్ ప్రాసెస్లో ఉంది. మోస్ట్లీ ఇయర్ డిసెంబర్లో కానీ నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో కానీ రాబోతుంది. అయితే ఎప్పుడు వచ్చినా మోర్ దెన్ ఎస్ఆర్కేస్ జవాన్ ఈ Dunki movie India's top class movie అయ్యి not only 1000 crore beyond the collection సాధిస్తున్నానలో full నమ్మకం ఉంది. Number 3 Pushpa 2. Low buzz, low promotions, no PR team. కేవలం కంటెంట్ మీద ఉన్న నమ్మకంతో పాన్ ఇండియన్ లాంగ్వేజ్లో రిలీజ్ అయ్యి 360 కోట్ల పైన గ్రాస్ కలెక్ట్ చేసిన Telugu movie Pushpa the rise. దాని సీక్వెల్గా పుష్ప the rule రాబోతుంది. అండ్ ఈసారి ప్రాపర్ ప్రిపరేషన్తో ప్రీ ప్రొడక్షన్ కూడా ఇంచుమించు 1 ఇయర్ పైన టైం తీసుకొని చాలా జాగ్రత్తగా ఆ వచ్చిన స్టార్ స్టేటస్ని మిస్ చేసుకోకూడదని పట్టుదలతో వస్తున్న పుష్ప 2 మూవీ సుకుమార్ డైరెక్షన్లో most prestigious and most awaited సీక్వెల్గా రాబోతుంది. అండ్ ఇప్పటికే రిలీజ్ చేసిన where is Pushpa 3 minutes glimpse and Allu Arjun sari and jewellery getup image ఇవి రెండు సీక్వెల్ మీద వేరే లెవెల్ హైప్ క్రియేట్ చేశాయి. And in my opinion Telugu market కన్నా నార్త్ మార్కెట్కి పిచ్చ పిచ్చగా నచ్చేసిన ఈ పుష్ప మూవీ పుష్ప 2 కోసం నార్త్ ఆడియన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అండ్ అంత టైం తీసుకున్నందుకు కంటెంట్ని కరెక్ట్గా డెలివర్ చేస్తే థియేటర్స్లో మాస్ ఈఫోరియా క్రియేట్ చేయడమే కాదు, రాజమౌళి గారు కాకుండా ఒక రీజనల్ డైరెక్టర్ తెలుగు నుంచి 1000 కోట్ల కలెక్షన్ అచీవ్ చేసిన డైరెక్టర్గా రికార్డ్ క్రియేట్ చేస్తారు. పాన్ ఇండియన్ డైరెక్టర్ అవుతారు మన Sukumar. Number 2 Salaar part 1 ceasefire. Baahubali తర్వాత మన ప్రభాస్ తీసిన లాస్ట్ 3 మూవీస్ ఆడియన్స్ని కొంచెం డిసప్పాయింట్ చేసి అని చెప్పాలి. కానీ 5 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఆకలికి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడు ప్రభాస్ తన సలార్తో. ఈసారి పాన్ ఇండియన్ కాదు, పాన్ వరల్డ్ షేక్ చేయడానికి కంకణం కట్టుకున్నారు rebel star Prabhas and Prashanth Neel. KGF లాంటి మాస్టర్ పీస్ తీసిన ప్రశాంత్ నీల్ నుంచి మోస్ట్ యాంటిసిపేటెడ్ మూవీగా రాబోతున్న సలార్ మూవీని 2 పార్ట్స్గా తీస్తున్నామని రీసెంట్గా రిలీజ్ చేసిన టీజర్లో అనౌన్స్ చేశారు. అండ్ ప్రభాస్ లుక్ కూడా రివీల్ చేయకుండా కేవలం డైనోసార్ డైలాగ్ ఎలివేషన్తో బ్లడీ పంచ్తో రిలీజ్ చేసిన ఈ యాక్షన్ ప్యాకెట్ టీజర్ని 2 రోజుల్లోనే 10 కోట్ల మంది జనం చూశారంటే ఈ మూవీ మీద ఎలాంటి హైప్ ఉందో ఎంతలా మూవీ లవర్స్ అందరూ వెయిట్ చేస్తున్నారో టీజర్కి వచ్చిన వ్యూస్ బట్టి అర్థమవుతుంది. అండ్ సెప్టెంబర్ 28న వరల్డ్ వైడ్ రిలీజ్ అవబోతున్న ఈ సలార్ పార్ట్ 1 మూవీకి ఇండియాలో ఏ మూవీకి రానంత బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ వస్తాయి. అండ్ బోనస్గా సలార్ కేజీఎఫ్ ఫ్రాంచైజీ అయితే ఇంటర్లింక్ అయిందని తెలిస్తే మాత్రం దాని హైప్ బియాండ్ the boundary వెళ్ళిపోతుంది. ఇది మాత్రం రాసి పెట్టుకోవచ్చు. అండ్ ఇది కేవలం 1000 కోట్ల సినిమాయే కాదు, బ్లాక్ బస్టర్ రిపోర్ట్స్ వస్తే డైనోసర్ లాంటి భారీ కలెక్షన్ తెచ్చిపెడుతుంది Salaar ceasefire. And finally number 1 Project K. మొదట్లో సలార్ సలార్ అని అనుకున్నాను, కానీ మోర్ దాన్ ఏ సలార్ నేను ఏకర్గా వెయిట్ చేసే ప్రభాస్ గారి మూవీ ప్రాజెక్ట్ కే. నాగ్ అశ్విన్ డైరెక్షన్లో ఇండియాలోనే one of the huge budget మూవీస్గా establish అవుతున్న ఈ project K movie Indian cinema స్థాయిని పెంచే ఏదో మ్యాజిక్ చేయబోతుందని మాత్రం తెలుస్తుంది. అండ్ ఇప్పటివరకు రిలీజ్ చేసిన పోస్టర్స్ కానీ ఆ వరల్డ్ బిల్డింగ్ కానీ వీటన్నిటికన్నా కాస్టింగ్ దిశా పటాని, దీపికా పడుకోన్, అమితాబ్ గారు, కమల్ హాసన్ గారు, అసలు ఆ కాస్టింగ్తోనే వితౌట్ రివీల్ ఎనీథింగ్ హైప్ ఒక లెవెల్లో క్రియేట్ చేశారు నాగ్ అశ్విన్. అండ్ ఇండియా నుంచి శాండియాగో కామిక్ కాన్ ఈవెంట్కి వెళ్తున్న first movie Project K. And July 20th ఈవెంట్లో ఫస్ట్ గ్లిమ్సీ రివీల్ చేయబోతున్నారు. అండ్ ఈ విజువల్ గ్లిమ్సీ కనుక ఆడియన్స్ అటెన్షన్ని పొంది మూవీ మీద బజ్ క్రియేట్ అయిందంటే ప్రాజెక్ట్ కే మూవీకి వరల్డ్ వైడ్గా పిచ్చ క్రేజ్ వస్తుంది. అండ్ ఇప్పటివరకు మీరు వినని మైతో సైఫై జోనర్ అనే కొత్త థీమ్ లైన్తో ఈ మూవీని ప్రజెంట్ చేస్తున్నారని తెలుస్తుంది. సో అన్నీ అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగితే Project K not only 1000 crore, 2000 కోట్ల పైన కలెక్ట్ చేసే మూవీ అవుతుందనడంలో అతిశయోక్తి లేదు. అండ్ ఇది ఇండియన్ సినిమా స్థాయిని గ్లోబల్ వైడ్ తీసుకెళ్ళబోతుందని నా gut feeling. So let's see. And ఇవే కాకుండా మన ఇండియన్ సినిమా నుంచి చాలా మంచి మంచి మూవీస్ హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్తో రాబోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ pawankalyan గారి ఓజీ, Jr NTR గారి Devara, Shankar sir Game Changer and Indian 2, Suriya's Kanguva, Salman Khan గారి టైగర్ 3, ఇలా చాలా ఉన్నాయి. బట్ వీటన్నిటికన్నా ఇండియన్ సినిమా నుంచి ఒక కింగ్ కాంగ్ రాబోతుంది, అదే SSMB 29. Present India's one and only legendary director SS Rajamouli గారు అండ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారి కాంబోలో వస్తున్న ఈ మూవీ గురించి ప్రజెంట్ మాట్లాడుకోవడానికి చాలా టైం ఉంది. సో ఫర్దర్గా డిస్కస్ చేద్దాం. Okay, and that's it guys. ఇది నేను పర్సనల్గా నా ఒపీనియన్లో 1000 crore mark create చేయబోయే ఇండియన్ మూవీస్ అని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. అండ్ దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. And see you in the next video. Take care friends. Thank you.